89వ కీర్తన 20వ వాక్యంలో అక్కడ దేవుడు అంటున్న మాట ఏంటి అని అంటే, 89వ కీర్తన 20వ వాక్యము. ప్రియ దేవుని బిడ్డలారా, మరి పరిశుద్ధ గ్రంథంలో నుంచి నేను చదువుతాను. 89వ కీర్తన 20వ వాక్యంలో, నా సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను, నా పరిశుద్ధ తైలముతో అతన్ని అభిషేకించమన్నాడు. హల్లెలూయా. ఎవరిని కనుక్కున్నాడంటే దేవుడు, నా సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను, కనుగొని ఉన్నాడు. గొర్రెలు కాసుకుంటున్నటువంటి దావీదుని దేవుడు ఎప్పుడో చూశాడు. వాళ్ళ అన్నదమ్ములు తునీకరించారు, తల్లిదండ్రులు తునీకరించారు. ఆ గొర్రెలు కొనిపెట్టి తనని మరి అడవిలో వదిలేసినటువంటి సందర్భం మనం అక్కడ చూస్తున్నాం. అడవిలో వదిలేసినటువంటి సందర్భం అక్కడ మనం చూస్తున్నాం. తల్లిదండ్రుల ద్వారా ఘనత లేదు, అన్నదమ్ముల ద్వారా ఘనత లేదు, సరిగా ప్రేమించే వ్యక్తులు కాదు. అప్పుడు సమూయేలు, మొదటి సమూయేలు 16వ అధ్యాయంలో అప్పుడు సమూయేలుని దేవుడు ప్రవర్తగా అప్పుడు మాట్లాడి, ఎల్లు యెష్షయి ఇంటికి వెళ్ళు, ఎల్లు యెష్షయి ఇంటికి వెళ్ళు, అక్కడ దావీదు అనే ఒక వ్యక్తి ఉంటాడు, అతని నువ్వు అభిషేకించాలి. అంటే దావీదు అనే ఒక వ్యక్తి కాదు, యెష్షయి కొడుకుల్లో ఒక కొడుకుని నేను కనుగొని ఉన్నాను, నా పరిశుద్ధ తైలముతో అతన్ని అభిషేకించరా అని మరి సమూయేలు వెళ్ళినప్పుడు యెష్షయితో ఒక మాట అంటాడు. అయ్యా, యెష్షయి గారంటే నీ పేరేనా? అవునయ్యా. మరి నీ కొడుకుల్లో ఒక కొడుకుని దేవుడు రాజుగా చేస్తానంటున్నాడు, నీ కొడుకుల్లో ఒక కొడుకుని రాజుగా చేస్తున్నాడు అన్నప్పుడు మరి యెష్షయి అంటున్న మాట ఏంటంటే, ప్రియ దేవుని బిడ్డలారా, అయ్యా నేనేంటయ్యా, నా స్థితిగతి ఏంటయ్యా, నా ప్రవర్తన ఏంటయ్యా, మేమేంది, మేము పేదరికంలో ఉండేవాళ్ళమే, నేనేంటి, నా కొడుకుల్లో ఒక కొడుకుని రాజుగా చేయటం ఏందయ్యా అని అన్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, అయ్యా ఇవన్నీ నాకు తెలియదు, కానీ నీ కొడుకుల్లో ఒక కొడుకుని రాజుగా దేవుడు చేయబోతున్నాడంట. మరి నీ కొడుకుని పంపిస్తే, నీ పెద్ద కొడుకుని పంపిస్తే నేను అభిషేకించి నేను వెళ్ళిపోతానయ్యా అని అక్కడ మనం చూసాం. మొదటి సమూయేలు 16వ అధ్యాయంలో అక్కడ మనం చూసాం. మొదటి కొడుకుని పిలిస్తే మరి అప్పుడు ప్రార్థన చేసినప్పుడు ఇతను కాదు అని అన్నాడు. రెండో కొడుకుని పిలిచి ప్రార్థన చేసినప్పుడు ఇతను కాదు అన్నాడు. మూడో కొడుకుని పిలిచి ప్రార్థన చేసినప్పుడు ఇతను కాదన్నాడు. అటు వరుసగా ఒకళ్ళ తర్వాత ఒకడు, తర్వాత ఒకడు, తర్వాత తర్వాత ఇట్లా వరుసగా కూడా యెష్షయి కొడుకుల్లో 6 మంది కూడా వచ్చారు. ఇతడు కాదు, ఇతడు కాదు, ఇతడు కాదు, ఇతడు కాదన్న ఆ మాటే దేవుడి స్వరమే మరి సమూయేలుకి వినిపిస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, సమూయేలు ఒక ప్రవక్త, సమూయేలు ఒక దీర్ఘదర్శి, సమూయేలు సామాన్యమైన వ్యక్తి కాదు. దేవుడు ఏం చెప్తే అది చేసే వ్యక్తి. సమూయేలు గురించి చాలా స్టోరీ ఉంది ప్రియ దేవుని బిడ్డల. మరి అలాంటి సేవకుడు మరి ద్వారా మరి ఆ యెష్షయి ఇంటికి పంపించి, దావీదుని నేను కనుగొని ఉన్నాను, నా పరిశుద్ధ తైలముతో అతన్ని అభిషేకించి నేను ఉండాలి అనే ఒక ఆలోచనతోటి
మరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు కలకాలమి లోకములో.
మీరందరూ కూడా మరి జ్ఞాపకం చేసుకో. మరి ఆ రోజు దావీదుని కనుగొన్న దేవుడు నిన్ను నన్ను కనుగొని లేడా? ఆ రోజు దావీదు విషయంలో చేసినటువంటి అద్భుతాలు నీ జీవితంలో నా జీవితంలో చేయడా? నువ్వు పేదరికంలో ఉన్నావేమో, నువ్వు అప్పుల బాధల్లో ఉండవేమో, నువ్వు ఆర్థికమైన ఇబ్బందులు ఉండవో, నా దేవుడు నిన్ను విడిపించి నిన్ను ఒక ఉన్నతమైన స్థాయిలో నా దేవుడు ఖచ్చితంగా నిన్ను నిలబెడతాడు. అందుకని ప్రియ దేవుని బిడ్డ, దావీదుని గొప్ప చేసిన దేవుడు నిన్ను నన్ను కూడా గొప్ప చేస్తాడు. నీకు శ్రమలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, అవమానాలు వస్తాయి, నువ్వన్నిటిని కూడా ఎదుర్కొంటానికి. దావీదును సింహాసనం ఎక్కించడానికి 40 సంవత్సరాలు టైం పట్టింది. మోషే ఇశ్రాయేలు ప్రజలు నడిపించడానికి 40 సంవత్సరాలు టైం పట్టింది. అందుకని మీరందరూ కూడా ఎన్ని కష్టాలు, నిందలు, అవమానాలు వచ్చినా దేవుని పని చేయటానికి వెనకాడమాకండి. దావీదుని దీవించిన దేవుడు నిన్ను నన్ను దీవిస్తాడు. ఇటు వాక్యము మన వీటిలో దీవించునుగాక. ఆమేన్.